మన ముందు వెహికల్ చాలా నెమ్మదిగా వెళ్తే మనం కూడా నెమ్మదిగా కదా మూవ్ చేయాలి. మనం స్పీడ్గా మూవ్ చేసామంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. Hi friends, Mohan Drive Zone స్వాగతం. ఈ వీడియోలో వెహికల్ ఫస్ట్ మూవ్ చేసేటప్పుడు ఏ విధంగా మూవ్ చేయాలి అంటే క్లచ్ రిలీజ్ చేస్తూ యాక్సిలరేటర్ ఇవ్వాలా, లేదంటే ఓన్లీ క్లచ్ రిలీజ్ చేస్తూ మూవ్ చేయాలా, లేదంటే క్లచ్ రిలీజ్ చేస్తూ యాక్సిలరేటర్ ఇస్తూ, అంటే ఈ రెండింటిని క్లచ్ని యాక్సిలరేటర్ని సైమల్టేనియస్గా ప్లే చేయాలా, ఏ విధంగా మూవ్ చేస్తే క్లియర్గా మూవ్ అవుతుంది, స్మూత్గా మూవ్ అవుతుంది అని అడిగారు. సో ఎక్కువగా లెర్నర్స్కి అదే కదా డౌట్, మధ్య మధ్యలో ఆగిపోవడం, ట్రాఫిక్లో ఆగిపోవడం కదా డౌట్. ఈ వీడియో నేను చాలా క్లియర్గా క్లారిటీ ఇస్తాను. సో మీకు తెలుసు క్లచ్ ఎందుకు, క్లచ్ ఎందుకంటే గేర్స్ మార్చడం కోసం, ప్లస్ వెహికల్ మూవ్మెంట్ కూడా క్లచ్లోనే ఉంటుంది. అది బేసిక్ వర్డ్, ఓకే. బేసిక్గా మనం చెప్పాలంటే అలా చెప్తాం. సో ఇప్పుడు నేను మనము క్లచ్ వదిలినప్పుడు జర్క్ రాకుండా మూవ్ చేయడానికి ట్రై చేస్తాము. సో అది ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. క్లచ్ రిలీజ్ చేస్తూ యాక్సిలరేటర్ ఇస్తే ఎలా మూవ్ అవుతుంది అంటే సైమల్టేనియస్గా ప్లే చేస్తే ఎలా మూవ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు నేను క్లచ్ ఫుల్ పట్టుకొని బ్రేక్ వేసి, సారీ ఫుల్ క్లచ్ నేను ఫుల్ క్లచ్ పట్టుకున్నాను, ఫస్ట్ గేర్ వేసాను, హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేశాను. ఒకసారి సీట్ బెల్ట్ పెట్టుకోవాలి కదా. ఇప్పుడు నేను సీట్ బెల్ట్ పెట్టుకొని ఇప్పుడు నేను సైమల్టేనియస్గా క్లచ్ రిలీజ్ చేస్తున్నాను, యాక్సిలరేటర్ ఇస్తున్నాను నెమ్మదిగా. ఇలా అంటే ఒకేసారి జర్క్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు ఒకవేళ మనము క్లచ్ ఇలా రిలీజ్ చేస్తూ యాక్సిలరేటర్ ఇచ్చామంటే మనము క్లచ్ మీద ఫోకస్ కరెక్ట్గా చేయలేము, ఎందుకంటే యాక్సిలరేటర్ మీద కూడా ఫోకస్ చేస్తున్నాం కాబట్టి క్లచ్ మీద కరెక్ట్గా ఫోకస్ చేయలేము. అప్పుడు ఏంటంటే క్లచ్ క్లియర్గా రిలీజ్ అవ్వదు, ఆగిపోయే ఛాన్స్ ఉంది. ఒకవేళ ఆగ ఆగకపోయినా వెహికల్ స్పీడ్గా మూవ్ అయిపోద్ది ఒకేసారి, ఇమ అర్జెంటుగా అంటే ఇమీడియట్ స్పీడ్గా మూవ్ అయిపోతుంది. ఇప్పుడు నేను క్లచ్ పట్టుకొని స్టార్ట్ చేస్తున్నాను. ఒకవేళ ఇప్పుడు క్లచ్ రిలీజ్ చేస్తున్నప్పుడు యాక్సిలేటర్ సపోర్ట్ ఇస్తే ఏమవుద్దో చూస్తున్నాను మళ్ళీ. ఓకే, ఇందాక ఇప్పుడు ఇందాక ఏంటంటే సైమల్టేనియస్గా ప్లే చేశాను. ఇప్పుడు నేను క్లచ్ రిలీజ్ చేస్తున్నాను, ఇలా మూవ్ అవుతున్నప్పుడు యాక్సిలేటర్ ఇస్తున్నాను. ఇది కొంచెం స్మూత్గా మూవ్ అయింది, కానీ ఇది ఒకేసారిగా స్పీడ్ అయిపోయింది. ఇలా కూడా చేయకూడదు. ఒకేసారిగా స్పీడ్ అయిందంటే మన ముందు వెహికల్స్ ఉంటాయి కదా, మన ముందు వెహికల్స్ తక్కువ డిస్టెన్స్లో ఉంటాయి, వాళ్ళు ఏంటి నెమ్మదిగా మూవ్ చేస్తుంటారు. మనం మూవ్ చేస్తాం కదని మనం మూవ్ చేయడానికి ట్రై చేస్తే ఇలా రిలీజ్ చేస్తే యాక్సిలేటర్ ఇస్తాము, అంటే ఒకేసారిగా స్పీడ్ పెరిగిపోద్ది మన వెహికల్. స్పీడ్ పెరిగిందంటే మన ముందున్న వెహికల్ దగ్గరికి ఇమీడియట్గా వెళ్ళిపోతుంది. అంటే అప్పుడు కూడా మనకు భయం వేస్తుంది, మళ్ళీ సడన్గా బ్రేక్ వేయడం ఇలాంటివి చేస్తూ ఉంటాం. మనం కూడా వాళ్ళలాగే ధైర్యంగా మూవ్ చేయాలి అంటే అంటే వాళ్ళు ఏ స్పీడ్లో మూవ్ చేస్తున్నారో మనం కూడా అదే స్పీడ్లో మూవ్ చేయాలంటే ఓన్లీ క్లచ్తోనే ట్రై చేయాలి. ఇప్పుడు చూడండి, నేను క్లచ్తో ట్రై చేస్తాను. ఇప్పుడు ఫుల్ క్లచ్ పట్టుకొని ఫస్ట్ గేర్ వేసాను, హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేశాను. ఇప్పుడు నేను క్లచ్ని నెమ్మదిగా వదులుతున్నాను.
క్లచ్ నెమ్మదిగా వదులుతున్నాను, ఇంకొంచెం వదులుతున్నాను, ఇంకొంచెం వదులుతున్నాను. చూసారా, మూవ్ అవుతుంది. ఇక్కడ హోల్డ్ చేశాను, ఇంకొంచెం వదులుతున్నాను, ఇంకా మూవ్ అవుతుంది, ఇంకొంచెం వదులుతున్నాను, ఇంకొంచెం వదులుతున్నాను. కంప్లీట్ రిలీజ్ చేశాను, యాక్సిలరేటర్ ఇచ్చాను. ఇప్పుడు వెహికల్ ఎంత స్మూత్గా ఎలా మూవ్ చేయగలిగానంటే, నేను యాక్సిలరేటర్ సపోర్ట్ ఎప్పుడు ఇచ్చాను, కంప్లీట్గా క్లచ్ వదిలిన తర్వాత. అంటే ఫస్ట్ మూమెంట్ చేసేటప్పుడు మీరు ఏ విధమైన యాక్సిలరేటర్ ఇవ్వకూడదు. క్లచ్ని కూల్గా నెమ్మదిగా వదిలారంటే వెహికల్ క్లియర్గా మూవ్ అవుతుంది. మూమెంట్ స్టార్ట్ అయిపోయిన తర్వాత యాక్సిలరేటర్ ఇచ్చి స్పీడ్ పెంచాలి తప్ప, క్లచ్ రిలీజ్ చేస్తున్నప్పుడు మీరు యాక్సిలరేటర్ ప్రెస్ చేస్తారంటే వెహికల్ జంప్ అవ్వడము, ఇమీడియట్ స్పీడ్ అయిపోవడము జరుగుతూ ఉంటుంది. సో మీకు సరిపడ్డ మూమెంట్ కావాలంటే ఓన్లీ క్లచ్తోనే సాధ్యమవుతుంది. మీరు యాక్సిలరేటర్ ఇచ్చారంటే ఒకేసారి స్పీడ్ పెరిగిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ నేను ఒకసారి మళ్ళీ ట్రై చేస్తాను చూడండి. ఇప్పుడు ఒకవేళ మనము మనం మన ముందు వెహికల్ చాలా నెమ్మదిగా వెళ్తే మనం కూడా నెమ్మదిగా కదా మూవ్ చేయాలి. మనం స్పీడ్గా మూవ్ చేసామంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళ మూమెంట్ మన మూమెంట్ మ్యాచ్ అవ్వాలంటే ఓన్లీ క్లచ్చే. ఓకే, ఇప్పుడు నేను క్లచ్ రిలీజ్ చేస్తున్నాను, మన ముందు వాళ్ళు మూవ్ చేస్తున్నారు, వాళ్ళు మళ్ళీ స్లో చేశారంటే మనం క్లచ్ని ఇలా కిందికి అనేసామంటే మళ్ళీ మన వెహికల్ కూడా స్లో అయిపోతుంది, ఆగిపోయింది చూసారా. ఇప్పుడు మళ్ళీ క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తే వాళ్ళు మూవ్ చేస్తున్నారంటే మనం కూడా మూవ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇలా అంటే ఆగిపోతుంది. అంతా క్లచ్ కంట్రోలే, ఈజీగా ఉంటుంది. ఓకే, మళ్ళీ క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నప్పుడు మళ్ళీ మూమెంట్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళకి ఎక్కువగా పర్మనెంట్గా ఆపారంటే క్లచ్ పట్టుకుని మనం కూడా బ్రేక్ వేస్తాం. ఈ విధంగా ఈ విధంగా మనము ఫస్ట్ మూమెంట్ చేసేటప్పుడు యాక్సిలరేటర్ని ఎప్పుడు యూజ్ చేయకూడదు. ఇప్పుడు నేను క్లచ్ వదులుతున్నాను, వదిలినప్పుడు నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను, ఇంకా నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను, ఇంకా నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను, కంప్లీట్ రిలీజ్ చేస్తాను, మూమెంట్ వచ్చింది. ఇప్పుడు యాక్సిలరేటర్ ఇస్తున్నాను, స్పీడ్ పెరుగుతుంది. ఇలా చేశారంటే స్మూత్ మూమెంట్ అంటారు దాన్ని. లోపల కూర్చున్న వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉండదు, ఓకే చాలా బాగా వెహికల్ వెళ్తుంది అనుకుంటారు. అదే అలా జరుకుస్తూ ఇలా ఊగినట్టు ఉందంటే అది బాగాలేదు, అలా కాదు. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చూడండి, నేను ఆపుతున్నాను ఒకసారి, నేను చెప్పాల్సిందంతా చెప్తాను. ఇప్పుడు క్లచ్ మూమెంట్ ఎలా ఉంటుందంటే మనం రిలీజ్ చేసిన బట్టి మూమెంట్ వస్తుంది. క్లచ్ ఇలా రిలీజ్ చేసామంటే బండి ఇలా వెళ్తుంది. ఒకవేళ బండి మీరు క్లచ్ రిలీజ్ చేసినప్పుడు లెగ్ ఇలా అయ్యిందనుకోండి, బండి ఇలా ఊగినట్టు వస్తుంది. అలా అలా చేయకూడదు. సో మీరు రిలీజ్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే క్లచ్ని నెమ్మదిగా రిలీజ్ చేయడానికి ట్రై చేయండి. మీరు ఎంత నెమ్మదిగా రిలీజ్ చేస్తే అంత నెమ్మదిగా మూవ్ అవుతుంది. క్లచ్ గ్రిప్ కరెక్ట్గా అర్థమైందంటే చీమ నడిచినట్టు కూడా మన వెహికల్ నడపచ్చు. అంటే చీమ ఎంత నెమ్మదిగా నడుస్తుందో అంత నెమ్మదిగా వెహికల్ మూవ్ చేయొచ్చు. చూడండి, ఇప్పుడు క్లచ్ పట్టుకుని ఫస్ట్ గేర్ వేసాను, ఇప్పుడు క్లచ్ రిలీజ్ చేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు నేను క్లచ్ రిలీజ్ చేస్తున్నాను, నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా మూమెంట్ రాలేదు. ఓకే, ఇంకా రిలీజ్ చేస్తున్నాను, ఇంకా రిలీజ్ చేస్తున్నాను, ఇంకా రిలీజ్ చేస్తున్నాను, ఇంకా రిలీజ్ చేస్తున్నాను. చూసారా, మూమెంట్ కదలిక స్టార్ట్ అయింది. ఓకే, ఇప్పుడు నేను రిలీజ్ చేయడం ఆపేసాను కాబట్టి ఈ కదలిక కంటిన్యూ ఉంటుంది. అర్థమైందా? ఇంకా రిలీజ్ చేస్తేనే స్పీడప్ అవుద్ది, లేదంటే ఈ మూమెంట్ కంటిన్యూ ఉంటుంది. ఇది క్లచ్ గ్రిప్. ఫస్ట్ మీరు బేసిక్స్ నేర్చుకునేటప్పుడు ఇలాగే అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఇంకొంచెం రిలీజ్ చేశాను అనుకోండి, ఇంకొంచెం స్పీడప్ అవుతుంది. ఇప్పుడు ఇంకొంచెం రిలీజ్ చేశాను కాబట్టి స్పీడ్ అయింది, లేదు అక్కడే హోల్డ్ చేస్తే ఆ స్పీడే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఇంకొంచెం రిలీజ్ చేస్తున్నాను, ఇంకొంచెం రిలీజ్ చేస్తాను, కంప్లీట్ రిలీజ్ చేస్తాను, ఈ మూమెంట్ వచ్చింది. ఇప్పుడు క్లచ్ ఇలా రిలీజ్లో ఉందంటే కంటిన్యూ మూమెంట్లోనే ఉంటుంది బండి. అంటే చాలామంది ఏంటంటే యాక్సిలేటర్ అవ్వకపోతే బండి ఆగిపోతుందేమో అనుకుంటారు. అది పెద్ద పెద్ద అప్స్లో అలాగ అవుతుంది, కానీ ఇలాంటి దగ్గర అయితే బండి ఆగిపోయే ఛాన్స్ ఉండదు. ఇప్పుడు నేను చూడండి, ఇక్కడ క్లచ్ పట్టుకుని బ్రేక్ వేస్తున్నాను. ఇలా బ్రేక్ వేసాను కదా, ఇలా ఆగిన తర్వాత న్యూట్రల్ హ్యాండ్ బ్రేక్. మీరు ఎప్పుడైనా సరే ఫస్ట్ మూమెంట్ చేసినప్పుడు మాత్రం యాక్సిలరేటర్ అస్సలు ఇవ్వకూడదు, ఓన్లీ క్లచ్తోనే. ఇప్పుడు ఓన్లీ క్లచ్తోనే మూవ్ చేయాలి, ఓన్లీ క్లచ్. ఓకే, ఈ విధంగా మీరు వెహికల్ని ఈ విధంగా మీరు ఫస్ట్ మూమెంట్ని ప్రాక్టీస్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నా నెక్స్ట్ వీడియోస్లో ఏంటంటే అప్లో కూడా ఓన్లీ క్లచ్తో బండిని మూవ్ చేయొచ్చా, ఒకవేళ మూవ్ చేస్తే ఎలా మూవ్ అవుతుంది, నా నెక్స్ట్ వీడియో టాపిక్ ఇదనమాట. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఆ నెక్స్ట్ వీడియో కూడా వెయిట్ చేయండి. విత్ ఇన్ త్రీ డేస్లోనే నేను మళ్ళీ ఆ వీడియో నేను అప్లోడ్ చేస్తాను. Bye, thank you so much.